హలో గాయ్స్, హాయ్. ఈరోజు వీడియోలో అయితే నేను చూపించేది క్రాఫ్ట్ అండి. ఇదైతే అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. వన్స్ వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. క్రాఫ్ట్కి రిలేటెడ్ మెటీరియల్ అయితే నేను తీసుకున్నాను. ఇదైతే మెటీరియల్ అండి. అండ్ మన దగ్గర ఇల్లు ఊడ్చేది చీపురు ఉంటుంది కదండి, ఆ చీపురులో నుండి నేను 4 స్టిక్స్ తీసుకున్నాను. అవైతే స్ట్రాంగ్గా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. ఇలా సన్నగా ఉన్నవి తీసుకుంటే ఏమవుతుందంటే అవి ఇరిగిపోతాయండి మధ్యలోనే. స్ట్రాంగ్గా ఉన్నవి తీసుకోవాలి. వన్స్ తీసుకున్న తర్వాత ఇలా పిరమిడ్ షేప్లో పెట్టేసి 4 సైడ్స్లో గమ్ పెట్టి 6 స్టిక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ 2 స్టిక్స్ కూడా తీసుకోవాలి. తీసుకొని వాటిని మధ్యలో పెట్టి స్టిక్ చేయాలి. అండ్ థర్డ్ సైడ్ కూడా ఇంకొక స్టిక్ పెట్టి స్టిక్ చేయాలి. అది అయితే నేను చూపిస్తాను చూడండి ఇప్పుడు వీడియోలో అది ఎలా చేయాలో చూడండి. నేను 2 స్టిక్స్ తీసుకొని ఇలా స్టిక్ చేశాను. మళ్ళీ సెంటర్ నుండి ఇంకో స్టిక్ పెట్టాలి. పెట్టేసి 3 సైడ్స్ స్టిక్ చేసుకోవాలి. అండ్ మన దగ్గర ఉన్న టీ కప్ ఉంటుంది కదండి, మన దగ్గర ఆ టీ కప్కి ఇలా టిష్యూ ఉంటుంది కదా, టిష్యూకి స్టిక్ చేశాను చూడండి. గమ్ పెట్టేసేయాలి. ఫస్ట్ గమ్ పెట్టేసిన తర్వాత టిష్యూ తీసుకొని టిష్యూని ఇలా స్టిక్ చేసుకోవాలి. నేను ఎందుకు టిష్యూకి ఇలా టీ కప్కి ఎందుకు టిష్యూ స్టిక్ చేస్తున్నానంటే, నేను వాటర్ కలర్స్ ఉంటాయి కదా, వాటర్ కలర్స్ వేద్దాం అనుకున్నాను. అయితే వాటర్ కలర్స్ అనేటివి డైరెక్ట్ మనం కప్ పైన వేస్తే ఏమవుతుందంటే ఆ కలర్ అనేది వెళ్ళిపోతుంది. అంటే మనం పట్టుకున్నప్పుడల్లా ఆ కలర్ అనేది మన చేయికి మాత్రమే అంటుకుంటుంది. సో అలా వెళ్ళిపోవద్దు అని చెప్పేసి నేను ఇలా టిష్యూ పెట్టేసి స్టిక్ చేసి కలర్ వేద్దామని అనుకున్నాను. అండ్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, అది వెనకాల బ్యాక్ సైడ్ అది కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని మిగిలింది ఇలా మళ్ళీ గమ్ పెట్టేసి వెనక్కి మళ్ళీ స్టిక్ చేశాను. చూడండి నేను ఎలా స్టిక్ చేస్తున్నాను. నేను ఇందాక చెప్పిన కదండి అవుట్పుట్ ఇది అండి. ఆ పిరమిడ్ షేప్ పెట్టేసి పైనుండి 3 స్టిక్స్ కూడా స్టిక్ చేసుకోవాలని చెప్పేసి ఇది అది. అండ్ నేను ట్రయాంగిల్ వేస్తున్నాను ఇక్కడ. అక్కడ ఉన్న పిరమిడ్కి మెజరింగ్ తీసుకొని ఒక పేపర్, అంటే పేపర్ కాదు అది, మన బుక్కి పైన ఉంటుంది కదండి కవర్, అది స్ట్రాంగ్ది ఉంటుంది కదా కార్డ్బోర్డ్ లాంటిది, అది తీసుకున్నాను. అది తీసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్ పెట్టేశాను. ట్రయాంగిల్ షేప్ మెజర్స్ తోటి డ్రా చేసుకొని కట్ చేస్తున్నాను చూడండి.
మనం మెజరింగ్ తీసుకోకుండా డైరెక్ట్ మనం ట్రయాంగిల్కి డైరెక్ట్ ట్రయాంగిల్ కట్ చేసుకున్నాం అనుకో, మనం పిరమిడ్కి పెట్టేటప్పుడు ఏమవుతుందంటే సైజ్ అనేది తగ్గిపోతుంది, ఎక్కువ అవుతుంది. ఎక్కువ అయినా పర్లేదు కానీ సైజ్ అనేది తగ్గిపోవద్దు. అందుకని చెప్పేసి మెజర్ తీసుకుంటే అంత డిఫికల్ట్ అనిపించదు కదా, అందుకోసమనే నేను మెజర్ తీసుకొని ఇలా కట్ చేస్తున్నాను. వన్స్ కట్ చేసిన తర్వాత ఇది అండి అవుట్పుట్. అండ్ వెనక్కి నేను గమ్ పెట్టాను, ఎందుకు అంటే పిరమిడ్కి స్టిక్ చేద్దామని చెప్పేసి ట్రయాంగిల్ని. మీకు అర్థమవుతుందని వన్స్ నేను స్టిక్ చేసిన తర్వాత గమ్ కూడా మనం ఫస్ట్ స్టిక్స్కి ఎక్కడున్నాయో అక్కడ మెజర్ చేసుకున్నాకే గమ్ అనేది పెట్టాలండి, లేకపోతే అటు ఇటు అయిపోతుంది గమ్. ఎందుకంటే అక్కడ స్టిక్స్ అనేటివి థిన్గా ఉన్నాయి కదా, అందుకోసం అని చెప్పేసి. చూడండి మీకు ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు అలా పెట్టాను. వన్స్ ఇలా పెట్టిన తర్వాత ఆ కార్డ్బోర్డ్కి నేను ఏం చేశానంటే ఒక వైట్ పేపర్తో స్టిక్ చేశాను పైన సేమ్ మెజరింగ్స్ తీసుకొని. అండ్ వైట్ పేపర్స్కి ఇలా కలర్ వేసుకున్నాను, అది నేను తర్వాత చూపిస్తాను. అండ్ ఇలా స్టిక్స్ ఉంటాయి కదండి పైన స్టిక్స్, ఆ స్టిక్స్కి నేను బ్లాక్ కలర్ వేశాను. ఎందుకు అంటే మనకి స్టాండ్స్ అనేటివి బ్లాక్ కలర్లోనే ఉంటాయి కదా, అలా స్టాండ్ లాగా కనిపించడానికి అని చెప్పేసి బ్లాక్ కలర్ వేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ పైన పేపర్ కూడా పెట్టాను, నేను చెప్పాను కదా అది చూపించలేదు. సేమ్ అంతే, అలా మెజర్స్ తీసుకొని కట్ చేసుకొని పెట్టేయడమే. అండ్ ఇలా టీ కప్ తీసుకున్నాను, ఆ టీ కప్కి కలర్ వేస్తానని చెప్పాను కదా, కలర్ వేశాను. వేసిన తర్వాత నేను ఇలా డ్రా చేసుకున్నాను eyes and mouth. And next నేను వీటికి కలర్ కూడా వేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో టీ కప్పి. అండ్ మన దగ్గర ఆల్రెడీ కలర్ పేపర్స్ ఉంటాయి కదా, నా దగ్గర ఈ కలర్ పేపర్సే ఉన్నాయి, పింక్ కలర్ లేకుండే. ఇలా కలర్ పేపర్స్తో ఇలా రోజ్ చేశాను. రోజ్ చేసి ఆ కప్లో పెట్టాను. ఆ పింక్ కలర్ నేను colour white and red colour combination రెండింటిని మిక్స్ చేసేసి అలా పింక్ కలర్ చేసి అది ఒక్కదానికే పెట్టాను. ఇంకా టూ దానికి కూడా, ఇంకా టూ రోసెస్కి కూడా పెడదాం అనుకున్నా కానీ కలర్ సరిపోలేదు, అందుకోసం అని చెప్పేసి పెట్టలేదు. నేను లాస్ట్కి చూడండి ఎంత బాగా స్టిక్ చేశాను వాల్కి. మన దగ్గర ఆల్రెడీ చూడండి ఆ బకెట్ కూడా దానిపైన పెట్టాను.
ఎంత బాగా వచ్చింది చూడండి అవుట్పుట్ అయితే. నాకైతే చాలా నచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వెనకాల ఏం పెట్టారు అలా అతుక్కుంది, అలా స్టిక్ అయిపోయింది వాల్కి అంటే మన దగ్గర డబల్ టేప్ ఉంటుంది కదండి, అది పెట్టేసి నేను స్టిక్ చేశాను వాల్కి అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మనం బయట కొనుక్కునే దానికంటే మన చేతితో మనం చేసుకున్న దాంట్లో ఆ సాటిస్ఫాక్షనే వేరండి. వన్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you అండి. ఇంతే అండి వీడియో. Thank.